హైవేలపై ప్రయాణించే సమయంలో కార్ల దగ్గర నుంచి భారీ వాహనాల వరకు టోల్ చెల్లించడం తప్పనిసరి. అయితే పెరుగుతున్న వాహనాల సంఖ్య కారణంగా హైవే టోల్ ప్లాజాల వద్ద టోల్ చెల్లించడానికి రద్దీ ఏర్పడుతుంది. దీంతో కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయే పరిస్థితి తలెత్తుతుంది. ఈ నేపథ్యంలో టోల్ ప్లాజాల వద్ద సమస్యను తీర్చడానికి fastag సాంకేతికతను పరిచయం చేసింది. దీంతో టోల్ ప్లాజాల వద్ద రద్దీ క్రమేపీ తగ్గుతూ వస్తోంది. ఈ క్రమంలో తాజాగా వాహనదారులకు గుడ్ న్యూస్ అందించింది National Highway Authority of India.
గజం కేవలం పదిహేను వేల ఐదు వందల రూపాయలతో నూట యాభై గజాల భూమి కేవలం ఇరవై మూడు లక్షలు మాత్రమే.
ఇటీవల fastag కేవైసీని అప్డేట్ చేసుకోవాలని సూచించిన విషయం తెలిసిందే. అయితే వాహనదారులకు కేవైసీ ప్రక్రియను పూర్తి చేసుకునేందుకు జనవరి ముప్పై ఒకటి వరకు గడువు విధించింది ఎన్హెచ్ఏఐ. అయితే ఇంకా కొంతమంది వాహనదారులు fastag కేవైసీని అప్డేట్ చేసుకోకపోవడంతో వాళ్లకి మరో అవకాశం కల్పించింది. తాజాగా fastag kyc గడువు తేదీని పెంచింది ఎన్హెచ్ఏఐ. ఫిబ్రవరి ఇరవై తొమ్మిది వరకు గడువు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. వాహనదారులు వెంటనే కేవైసీ ప్రక్రియను పూర్తి చేయాలని National Highway Authority of India కోరింది. నేషనల్ హైవేలపై టోల్ ప్లాజాల వద్ద వాహనాలు టోల్ ఫీ చెల్లించడం తప్పనిసరి. ఈ క్రమంలో కేవైసీ ప్రక్రియను పూర్తి చేయని fastag ఖాతాల్ని తగినంత బ్యాలెన్స్ ఉన్నప్పటికీ వాటిని డియాక్టివేట్ చేసి బ్లాక్ లిస్టులో పెడతామని అధికారులు హెచ్చరించారు. ఈ క్రమంలోనే ఎన్హెచ్ఏఐ గుడ్ న్యూస్ తెలుపుతూ గడువును పెంచింది. fastag అనేది ఎలక్ట్రానిక్ టోల్ కలెక్షన్ సిస్టమ్. ఇది హైవేలపై ఉన్న టోల్ ప్లాజాల వద్ద టోల్ పన్నుల చెల్లింపును సులభతరం చేస్తుంది. ఇది సదరు వాహన fastag కి లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ నుంచి ఆటోమేటిక్గా టోల్ మొత్తాన్ని కట్ చేస్తుంది. తద్వారా నిమిషాల తరబడి టోల్ గేట్ల వద్ద వేచి చూడకుండా ఉండేందుకు వీలు కలుగుతుంది. సమయం కూడా ఆదా అవుతుంది. ఒకే వాహనం ఒకే fastag ఉండాలన్న ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకుంది ఎన్హెచ్ఏఐ. అయితే ఇటీవల ఒకే వాహనానికి ఒకటికి మించి ఫాస్టాగ్లు వినియోగించడం లేదా ఒకే ఫాస్టాగ్ను వివిధ వాహనాలకు వినియోగిస్తున్నట్టు national highways అథారిటీ దృష్టికి వచ్చింది. అలాగే కొన్ని సందర్భాల్లో కేవైసీ పూర్తి చేయకుండానే ఫాస్టాగ్లు జారీ చేస్తున్నారని తెలిపింది. ఇలాంటి సమస్యలన్నింటికీ చెక్ పెట్టేందుకు fastag kyc తప్పనిసరి చేసినట్టు National Highway Authority of India వెల్లడించింది. ఇంకెందుకు ఆలస్యం, మీ ఫాస్టాగ్లో కేవైసీని తప్పనిసరిగా అప్డేట్ చేయండి. మీ ప్రయాణాల్లో ఆలస్యం లేకుండా చూసుకోండి.